శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నా వంటి వారు ఎవ్వరూ లేరను గర్వము, నేను తలచుకున్నంత మాత్రమున అన్నీయూ సమకూరునను ధీమా, నా శత్రువులనందరను నేను చంపుదునను గర్వము, ఇటువంటి దుర్గుణములు కలవారిని నన్ను ద్వేషించుచు పరమ క్రూర కర్మలనాచరించు దుష్టులను రాక్షస జన్మలందే ఎల్లప్పుడూ ఉంచుదును అని పరమాత్మ చెప్పగా క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. నన్ను ద్వేషించు క్రూరులు దుష్టులైన వారికి జననము, ముసలితనము, మరణము అను విధముగా నా యొక్క అనుగ్రహము ఏ మాత్రముండని రాక్షస జన్మలను నేనే కలిగింతును. ఆసురీయోనిమాపన్న మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. అర్జున, రాక్షస జన్మలనెత్తిన ఆ మూర్ఖులు నన్ను పొందకనే ప్రతి జన్మయందు అధమాధమగతి పొందుచుందురు. వారు నా ఆనుకూల్యము లేని రాక్షస జన్మను పొంది దుష్ట కార్యములు చేయుట వల్ల చేత మరల రాక్షస జన్మలనెత్తుచు నాకు విరుద్ధమైన జ్ఞానము కలిగి ఉందురు. కావున వారికి వాసుదేవుడు సర్వేశ్వరుడను భావము కలుగదు. అందువలన ఇంకనూ అధమమైన జన్మలను ఎత్తుచునే యుందురు. ఆత్మ వినాశనము చేయు అసుర స్వభావమునకు గల కారణమును వివరించుచున్నారు. ఆత్మ నాశనమునకు కామము, క్రోధము, లోభము అను మూడు నరకములకు పోవు ద్వారము వంటిది. కావున ఈ మూడు గుణములను వదలుట చాలా ఉత్తమమైనది. ఆత్మనాశన కారణమైనది అసుర స్వభావం. అది నరకము వంటిది. అట్టి నరకమునకు కామము, కోపము, లోభము అనునవి మూడు ద్వారముల వంటివి. వీటి స్వరూపము ఇంతకు ముందే వివరింపబడినది. ఇవి అతి భయంకరమైన నరకమునకు కారణము. కావున విజ్ఞుడు ఈ మూడింటిని వదిలిపెట్టవలెను. కుంతీపుత్ర అర్జున, అజ్ఞానమునకు కారణమైన ఈ కామ క్రోధ లోభములను వదలినచో ఆత్మశ్రేయస్సు కలుగును. అందువలన పరమపదము సంప్రాప్తించును.
జ్ఞాని అయిన వాడు నాకు విరుద్ధమైన జ్ఞానమును కలిగించు కామమును, క్రోధమును, లోభమును వదిలిపెట్టినచో తనకు మేలును కలిగించు పనులను చేసుకొనును. దాని వలన నాకు సంబంధించిన జ్ఞానము కలుగును. అట్టి జ్ఞానము వలన పరమగతి అయిన నన్నే అతడు పొందగలుగును. శాస్త్రమును ఆదరింపకపోవుటయే ఈ నరకమునకు ప్రధాన కారణమని తెలుపుచున్నారు. అనగా ఈ అజ్ఞానమునకు కారణము. శాస్త్రవిధిని వదిలి తనకు ఇష్టమైన పద్ధతిలో కార్యములు చేయువానికి కార్యసిద్ధి కలుగదు, అట్లే సుఖము కలుగదు, పరమగతి కూడా లభింపదు. శాస్త్రమనగా వేదములు, విధి అనగా అనుశాసనము. శాస్త్ర విధి అనగా వేదరూపమైన నా అనుశాసనము. దానిని వదలి తమకు ఇష్టము వచ్చినట్లు ప్రవర్తించినచో పారలౌకికము ఐహికమైన సిద్ధి రెండూ కలుగవన్నచో పరమగతి లభించునా? శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్ విభాగ యోగే నామ షోడశో అధ్యాయః. అందువలన కార్యకార్యములను నిశ్చయించుటలో శాస్త్రమే ప్రమాణం. కావున శాస్త్ర విధానమును తెలుసుకొని సమస్త కర్మలనాచరింపుము. ఇది కర్తవ్యము, ఇది కర్తవ్యము కాదు అని తెలుసుకొనుటకు శాస్త్రమే ప్రమాణము. ధర్మశాస్త్రము, ఇతిశాస్త్రము, ఇతిహాసము, పురాణాదులచే ఉపబృంహితమైన వేదములే శాస్త్రము. అవి పురుషోత్తముడను పరతత్వమునకు సంతోషమును కలిగించును. అతనిని పొందుటకు ఉపయోగించు కర్మను బోధించుచున్నవి. ఆ శాస్త్ర విధానము చేత చెప్పబడిన పరతత్వమును, కర్మలను చక్కగా తెలుసుకుని ఆ కర్మనే చేయుము. శ్రీమద్ భగవద్ రామానుజ రచించిన ఈ శ్రీమద్ భగవద్గీతా భాష్యమున షోడశో అధ్యాయము సమాప్తము. Susila Rani.